అబద్ధం ఆడలేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అబద్ధాలు నోట్లో పెట్టుకొని పో సైతానా అని అంటే సైతాన్ గాడు అంటాడు, my beloved daughter, my beloved son, నీ నోరు తెరిస్తే అబద్ధాలు రాడేదే, నువ్వు నా కొడుకువి, నా కూతురువి. అబద్ధం సైతానుగాడికి ఓటా. అపవిత్రమైన కార్యాలు సైతానుగాడికి ఓటా. మనుషులం కోపం సహజం. ఉదయం కోపడితే సూర్యుడు అస్తమించే లోపు ఎవరితో కోపడ్డామో వారితో సమాధాన పడాలి. సమాధాన పడకుండా రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ముఖం పుచ్చకాయ అంత లావు పెట్టుకొని కారాలు మిరియాలు నూరత స్ట్రైకులు బందులు రాస్తారోకోలు చేస్తే అది సైతానుగాడికి ఓటా. క్రైస్తవ జనమా, నీవే అవకాశం ఇస్తున్నావు. ఎవడు చెప్పగలడు సార్ నాలో అబద్ధం లేదని? ఎవడు చెప్పగలడు సార్ నాలో ఏ అపవిత్రత లేదని? ఎవడు చెప్పగలడు సార్ ఎవరి మీదైనా కోపడితే సాయంత్రం లోపు నేను సమాధాన పడతానని? ఎవడు చెప్పగలుగుతాడు నా నోట ఏ దుర్భాష రాదని? ఏ నోటితో స్తుతించావో అదే నోటితో బూతులాడేవే. ఏ నోటితో ప్రభువుని పాడావో అదే నోటితో ద్వంద్వార్థాలతో కూడుకున్న మాటలు మాట్లాడేవే. నేనంట సైతానుగాన్ని బ్రతికించడానికి నీలో పాపపు ఓటలు బయలుదేరుతున్నాయి.